జై శ్రీరామ్. శ్రీరామ కథ 12వ భాగం. మూలం వాల్మీకి మహర్షి రామాయణం. సంకలనం మఖ. శతానందుడు రాముడితో ఇలా చెప్పసాగాడు. గాది కుమారుడైన విశ్వామిత్రుడు చాలా కాలం రాజ్యపాలన చేశాడు. ఒకనాడు ఆయన ఒక అక్షౌహిణి సైన్యంతో భూమి అంతా తిరుగుతూ తన రాజ్యంలోనే ఉన్న వశిష్ఠుడి ఆశ్రమంలోకి వెళ్ళారు. ఆ వశిష్ఠ మహర్షి ఆశ్రమంలో జంతువులు పరస్పర వైరం లేకుండా జీవిస్తూ ఉంటాయి. పులి, జింక, ఎలుక, పాము, కుక్క, పిల్లి అలా ఒకటని ఏమిటి, అవి కూడా ఒకదానిని ఒకటి తరమవు, చంపవు. ఆ ఆశ్రమంలో కొన్ని వేల మంది శిష్యులు ఉన్నారు. ఎన్నో పర్ణశాలలతో, చెట్లతో, జంతువులతో ఆ ఆశ్రమం శోభాయమానంగా ఉండేది. ఆ ఆశ్రమంలో సబళ అనే కామధేనువు ఉండేది. అది అమృతంతో సమానమైన క్షీరాన్ని, పాలు ఇస్తూ ఉండేది. ఆ పాలతోనే ఆ ఆశ్రమంలో యజ్ఞయాగాదులు, క్రతువులు చేసేవారు. అంత పరమ పవిత్రమైన ఆశ్రమంలోకి విశ్వామిత్ర మహారాజు తన సైన్యాన్ని బయట విడిది చేయించి ఆశ్రమంలోకి వెళ్ళారు. అప్పుడు విశ్వామిత్ర మహారాజు వశిష్ఠుడితోటి, అయ్యా, మీ ఆశ్రమంలో ఉన్న చెట్లన్నీ ఫలవంతంగా ఉన్నాయా? మీ యజ్ఞయాగాది క్రతువులు బాగా జరుగుతున్నాయా? మీ ఆశ్రమంలోని ఋషులు తపస్సులకి ఎటువంటి విఘ్నము కలగకుండా సాగుతున్నాయా? మీరంతా సంతోషంగా ఉన్నారా అని పలు కుశల ప్రశ్నలు అడిగారు. సంతోషించిన వశిష్ఠుడు ఇలా అన్నాడు, నాయనా, నేను కుశలంగా ఉన్నాను. నువ్వు రాజధర్మంతో రాజ్యం చేస్తున్నావా? రాజధర్మం అంటే ఎంత పన్ను ప్రజల దగ్గర నుండి పుచ్చుకోవాలో రాజు అంత మాత్రమే పుచ్చుకోవాలి. ఆ పుచ్చుకున్న ద్రవ్యంలో ఒక పైసా కూడా దుర్వినియోగం చెయ్యకుండా ఆ ధనాన్ని వృద్ధి చెయ్యాలి. అప్పుడు దాని అవసరంలో ఉన్న వాళ్ళకి ఇచ్చి దేశక్షేమాన్ని కోరుకోవాలి. దీనిని రాజధర్మం అంటారండి. అంటే పన్ను వేసి ఆ పన్నుని సరిగ్గా పెట్టడం అన్నమాట. సామంతులందరూ నీకు లొంగి ఉన్నారా? శత్రువులను జయించావా? నీ మిత్రులు నీకు సహాయపడుతున్నారా అని పలు విషయాలని ప్రస్తావించిన తర్వాత కొంతసేపటికి విశ్వామిత్రుడు ఇక నేను వెళ్తాను అన్నాడు. అప్పుడు వశిష్ఠ మహర్షి అన్నారు, ఈ భూమిని పరిపాలించే నువ్వు నాకు అతిథులలో శ్రేష్ఠుడివి కనుక నా ఆతిథ్యం తీసుకోవాలి అన్నాడు. మీరు నాకు చేతులు కాళ్ళు కడుక్కోవటానికి, తాగటానికి నీళ్ళు ఇచ్చారు. మీరు తినే తేనె కందమూలాలు నాకు పెట్టారు. అలాగే నాకు మీ దర్శనం కూడా అయింది. ఇంతకంటే నాకు ఏమి కావాలి? ఇంకా మీరు శ్రమ తీసుకోవద్దు అని విశ్వామిత్రుడు అన్నాడు. ఇది కూడా రాజధర్మమేనండి. అసలు వాళ్ళ దగ్గర ఏమున్నాయో లేవో తెలియదు. వాళ్ళు ఇచ్చినవి ఆనందంగా పుచ్చుకోవటం కూడా ఒక రకంగా మంచి అతిథి యొక్క ధర్మం అన్నమాట.
అలా కాదు, మీరు నా ఆతిథ్యం స్వీకరించాల్సిందే అని వశిష్ఠ మహర్షి అన్నారు. సరే మీ ఇష్టం అని విశ్వామిత్రుడు అప్పుడు వశిష్ఠ మహర్షి శబళని పిలిచి, చూసావా మన ఆశ్రమంలోకి ఈ రోజు విశ్వామిత్ర మహారాజు గారు వచ్చారు, నువ్వు ఆయనకి ఆయన అక్షౌహిణి సైన్యానికి ఉత్తమమైన భోజనం ఏర్పాటు చేయాలి. ఎవరికెవరికి ఎవరు ఏమి కావాలనుకుంటున్నారో నువ్వు అది ఏర్పాటు చెయ్యి అన్నారు. ఆ శబళ ఎవరెవరు మనసులలో ఏమి కావాలి అనుకుంటున్నారో కూడా గ్రహించి చెరుకు కర్రలు, తేనె అండలంత ఎత్తున్న సన్నటి అన్నరాసులని కొరుక్కు తినేవి, తాగేవి, నాకేవి, కూరలు, పచ్చళ్ళు, పులుసులు, పళ్ళ రసాలతో పాటు తాంబూలాలు మొదలైనవి కూడా సిద్ధం చేసింది. శబళ సృష్టించిన భోజనాన్ని ఆ సైనికులందరూ భుజించారు. అందరూ ఆ భుజం ఎంత బాగుందో ఎంత బాగుందో అనుకున్నారు. మళ్ళీ మన జీవితంలో ఇలాంటి రుచికరమైన భోజనం ఎప్పుడు చేస్తామో ఏమో అని ఆవురావురమంటూ తినటం మొదలెట్టారన్నమాట. ఒక గోవు ఉత్తర క్షణంలో ఇంతమందికి సరిపడే భోజనాన్ని సృష్టించేసరికి విశ్వామిత్రుడు ఆశ్చర్యపోయాడు. ఆయనకి మెల్లగా ఆ శబళ మీద వ్యామోహం పెరిగింది. ఆ శబళని తన సొంతం చేసుకోవాలని అనిపించింది. అప్పుడు ఆయన వశిష్ఠ మహర్షితో, ఇలాంటి ఆవు మీ దగ్గర ఉందని నేను అనుకోలేదు. నేను మీకు 1,00,000 ఆవుల్ని ఇస్తాను, మీరు నాకు శబళని ఇవ్వండి అన్నాడు. అయితే ఈ విశ్వామిత్రుడు నాకు లంచం ఇవ్వాలని చూస్తున్నాడు అని వశిష్ఠ మహర్షి గ్రహించాడు. ఎందుకంటే ఒక శబళ కోసం అన్ని ఆవులు ఇస్తాను అన్నప్పుడే మనం ఆలోచించాలి కదండి, 1,00,000 ఆవులంటేను. వశిష్ఠుడు నవ్వి, నేను నీకు శబళని ఇవ్వలేను అన్నారు. విశ్వామిత్రుడికి మెల్లగా క్రోధం పెరిగి ఇలా అన్నారు. ఎప్పుడైనా కామంలోంచే క్రోధం పుడుతుందని మనం భగవద్గీతలో కూడా వింటూ ఉంటాం కదండి. ఎక్కడున్నా రత్నాలుగా ఉంటే అవి రాజుకే చెందుతాయి, విలువైన వస్తువులు అన్నమాట. రాజు దగ్గర విలువైన ఉండాలి, అంటే మామూలు వాళ్ళ దగ్గర ఉండకూడదు. చాలా విలువైనది రత్నమైతే ఇంతే విలువైన శబళ కూడా రత్నమే. నా సొత్తు అయిన ఈ రత్నాన్ని నువ్వు ఉంచుకున్నావు. ఫస్ట్ దానం అండి, ఫస్ట్ మామూలుగా అడిగాడు, తర్వాత దానం ఇస్తా అన్నాడు. ఇప్పుడు భేదం బెదిరించాడన్నమాట. అందుకు మనకి తెలుసు కదా 4 ఉపాయాలు, సామ భేద దాన దండోపాయాలు. ఇప్పుడు భేదంకి వచ్చాడు, నువ్వు ఉంచుకున్నావు, అందుకే ఇప్పుడు నేను ఈ రత్నాన్ని తీసుకెళ్తున్నాను అని అన్నాడు. నాయన విశ్వామిత్ర, ఈ ఆవు ఒక రత్నము, దీనిని విలువగా దాచుకోవాలి అనుకుంటున్నావు. కానీ ఈ ఆవు మా ఆశ్రమంలో దేవతారాధనకి, పితృదేవతారాధనకి, దేవతారాధనకే కాదు పితృదేవతారాధనకి కూడా పాలిస్తుంది. నా ప్రాణయాత్ర దీనితోనే జరుగుతుంది, అంటే నా ప్రాణంలాగా చూసుకుంటున్నాను అని చెప్పాడు. ఈ ఆశ్రమంలోని యజ్ఞాలు, విద్యాభ్యాసం సమస్తం ఈ సబళ మీద ఆధారపడి ఉంది. కాబట్టి నేను ఈ ధేనువుని నీకు ఇవ్వలేను.
అని వశిష్ఠ మహర్షి ఖచ్చితంగా అన్నారు. సశేషం. వ్యాఖ్యాత మీనా.